యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఒక సైకాలజిస్ట్ డాక్టర్గా మరి వీడియో మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఒక పరిశుద్ధాత్మ జ్ఞానంతోనే నేను దేవుడిచ్చిన వాక్కు ప్రకారముగా నేను ఒక డాక్టర్గా పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఒక సైకాలజిస్ట్ డాక్టర్గా మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనిషి ప్రాణంకి గ్యారంటీ లేదు. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. చాలామందికి ఈ వీడియో ఒక వింతగా అనిపించవచ్చు. మనిషి ప్రాణంకి ఎందుకు గ్యారంటీ లేదు అని చాలామందికి క్వశ్చన్లు వేస్తారు ఈ వీడియో ద్వారా. ఎందుకంటే దేవుడు, మరి నేను మొన్నటి కాలంలో ప్రార్థన చేస్తాను. ఎందుకంటే మొన్నటి కాలంలో రెండు వీడియోలు పెడతాను అనుకున్నాను కదా. ఒకటోది అమెరికాకి యెహోవా హెచ్చరిక అని పెట్టాను, రెండోది మనిషి ప్రాణంకి గ్యారంటీ లేదు అని పెట్టాను. మనిషి ప్రాణంకి గ్యారంటీ, ఇది కూడా కలదర్శనమే. ఇది కూడా 12వ తారీఖు 9వ నెల 2024 సంవత్సరం అండి. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా ఈ వీడియో మరి చాలా జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు తెలియపరిచిన మాటలు ఎందుకు చెప్తున్నాను, మనిషి ప్రాణానికి గ్యారంటీ లేదు అన్నప్పుడు చాలామంది యూట్యూబ్లోనే చూస్తున్నట్లయితే ఎక్కడ పడితే అక్కడ మనుషులు చాలామంది చచ్చిపోతున్నారు. తుఫాన్లు వేరు, భూకంపాలు వేరు, యుద్ధములు వేరు, కానీ స్పాట్లో చనిపోతున్నారు చాలామంది. అసలు ఏంటి అని నేను దేవుడితో మాట్లాడాను, సంభాషణ చేశాను దేవునితో. మోకాళ్ళ ప్రార్థనలోనే దేవుడితో మాట్లాడాను. ఎందుకంటే నేను మోకాళ్ళ ప్రార్థనలో కూడా దేవుడితో మాట్లాడతాను, లేకపోతే ఒంటరిగా కూర్చున్నప్పుడు కూడా దేవుడితో నేను మాట్లాడతాను. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది, అలాగే దేవుడితో మాట్లాడడము అలవాటు అయిపోయింది నాకు. 20 సంవత్సరాల నుండి నేను అలాగే మాట్లాడుకుంటాను. ఎందుకంటే ఈ స్థలంలో నా యెహోవా దేవుడు సంచరించి ఉన్నాడు కాబట్టి. కాబట్టి ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి, ఆయన ఆత్మ ఈ స్థలంలో సంచరించి ఉంది. రెండోది, ఈ స్థలంలో దేవదూతలు కూడా ఈ స్థలంలో ఉన్నారు. నేను ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో దేవదూతల సైన్యం ఉంటుంది. ఎందుకంటే ఒక సీఎంకి, ఒక ముఖ్యమంత్రికి ఎలాగైతే బాడీ గార్డ్స్ ఉంటారో, నాకు కూడా దేవదూతలు బాడీ గార్డ్సే. మీరు చాలామంది వింతగా ఊహించుకో, ఒక వింత అనమాట. నా జీవితమే దేవుడు ఒక వింతగా రాశాడు. కాబట్టి నేను ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్ అంటే ఏంటి, నేనేం పెద్ద చదువేం చదువుకోలే, కేవలం 10వ తరగతి మాత్రమే. కానీ దేవుడు ఇచ్చిన పరిశుద్ధాత్మ జ్ఞానంతో నేను సైకియాట్రిస్ట్ డాక్టర్ని అయ్యాను. ఆయన ఏది చెప్తే అదే బాడీ స్కానింగ్ తీయడము, దేవుడు ఏది బయలుపరిస్తే అదే చెప్పడము, ప్రజలకి ఎక్కడైనా ఏమైనా దురాత్మలు ఉంటే స్పాట్లో నేను దానికి క్యాచ్ చేయడము. ఎందుకంటే ఇది నాకు ఇచ్చిన ఒక తలంత, ఇది ఒక దేవుడు ఇచ్చిన ఒక వరం. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి, ఈ మనిషి ప్రాణంకి గ్యారంటీ లేదండి. ఎందుకు ఈ వీడియో పెట్టవలసింది వచ్చిందంటే, నేను దేవుడితో సంభాషణ చేశాను కాబట్టి దేవుడు ఒక స్వరం ఒకటి నాకు వినిపించాడు. ఏంటని, దేవుడు స్వయంగా ఆయన ఆత్మ ప్రేరేపణతో ఏమిటంటే, ఈ మనిషి, నేను చాలామంది మనుషులకి నా యందు భయభక్తులు లేని ప్రజలకట ఆయన ఆయుష్ తగ్గించేశాడట. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారో వాళ్ళకి ఆయుష్ పెంచాను అన్నాడు.
చాలామంది అనుకోవచ్చు పురాతన కాలం నుండి కదా వాళ్ళకు ఆయుస్సు ఉన్నది కానీ అంటే అది వేరొక, అది పురాతన కాలం. అది చాలామంది మొన్నటి కాలంలో యూట్యూబ్లో నేను చూసినట్లయితే ఒక మృతేఫ్రా తల్లికి 302 సంవత్సరాలు ఇంకా బతుకుంది ఆమె. అప్పుడు ఆయుష్ వేరు. హిజ్కియా కూడా పాత నిబంధనలోని ఆయుష్ దేవుడు పెంచాడు. ఇప్పుడు ఈ భూలోకంలో ఎందుకు దేవుడు ఆయుష్ ప్రజలకు తగ్గించాడు, ప్రజలను ఎందుకు ఆయుష్ తగ్గించాడంటే దేవుడి మాటకి ధిక్కరించారు కాబట్టి దేవుణ్ణి మరి పక్క తోసివేశారు, యెహోవా దేవుడిని పక్క తోసివేశారు. రెండోది ఆయన చెప్పిన మాటలు అంగీకరించలేదు. మూడోది భయంకరమైన విగ్రహారాధన బానిసలు అయ్యారు. నాలుగోది భయంకరమైన పాపం పనులు చేస్తున్నారు. ఐదోది మరి భయంకరమైన హత్యలు, మానభంగాలు, తర్వాత దొంగతనాలు ఇవన్నీ చేస్తున్నారు. దేవుడికి ఇష్టం లేదన్నమాట ఇవన్నీ చేయడం. అందుకే దేవుడు ఏం చేశాడు, వీళ్ళకి ఆయుష్ తగ్గించాడు. వీళ్ళు ఎవరికి ఆయుష్ పెంచాడు? దేవునందు భయభక్తులు కలిగిన ప్రజలు ఎవరెవరు? పరిశుద్ధులు, విశ్వాసులు, దేవునందు భయభక్తులు కలిగిన ప్రజలు, తర్వాత సేవకులు, సువార్తకులు, భక్తులు, ప్రవక్తలు, వీళ్ళందరికీ దేవుడు ఆయుష్ పెంచాడు. ఎందుకంటే వీళ్ళు దేవుని సేవ చేయడానికి, ఆయన పని చేయడానికి ఆయన నిశ్చయించుకున్నాడు. వీళ్ళు దేవుని పని చేయట్లేదు కదా. వీళ్ళు దేవుని పని చేయకపోయిన వాళ్ళకి ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడంటే వీళ్ళని ఆయుష్ తగ్గించేశాడు. అందుకే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఎందుకు ఇలా చనిపోతున్నారంటే వాళ్ళకి ఆయుష్ ఎంతవరకు ఉంటుంది? 60 సంవత్సరాల గ్యాప్ అనుకుంటా. ఓన్లీ 60 ఇయర్స్ అంతవరకే, 60 సంవత్సరాల వరకే. ఇంకా 60 సంవత్సరాలు ఉంటుందో ఉండదో తర్వాత విషయం. నా ఆలోచన బట్టి దేవుడిచ్చిన ఆలోచనలు ఏంటంటే 50 వరకే ఆయుష్ అన్నాడు. కానీ నేను ఇంకా 10 సంవత్సరాలు పెంచుకున్నాను నా ఆలోచన ప్రకారంగా. కానీ చాలామంది అనుకోవచ్చు 90, 80 నో సెన్స్. ఎందుకు చెప్తున్నానంటే దేవుడిచ్చిన ఆయుస్సు కాబట్టి చాలామంది ఇప్పుడు జనరేషన్లో మాత్రం ఆయుస్సు దేవుడు తగ్గించాడండి. పురాతన కాలంలో ఉండిన ప్రజలు మాత్రమే వాళ్ళకు ఆయుష్ పెంచాడు, వాళ్ళకు ఆయుష్ అప్పుడే పెంచాడు కాబట్టి వాళ్ళు బతుకుతారు. ఇప్పుడు మా అన్నయ్య ఉన్నారు, మా అన్నయ్య ఇప్పుడు జనరేషన్ మనిషి కాదు కదా, పురాతన జనరేషన్ కదా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన పెద్దోడు, నేను నాది 43 సంవత్సరాలు అయితే అతనికి ఇప్పుడు ఎంత ఉంటుంది? మా అన్నయ్యకి 73 సంవత్సరాలు ఉంటుంది. ఆయుష్ వేరు. నా తల్లి ఉంది, ఇప్పుడు నాదంతా 43 సంవత్సరాలు, నా తల్లికి ఇప్పుడు 63 సంవత్సరాలు ఉంటుంది. ఎందుకంటే 60 ఎబో. ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు అప్పుడు కాలంలోన అలాగా వాళ్ళు అలా జీవించారు కాబట్టి వాళ్ళకి దేవుడు ఆయుష్ పెంచుకుంటూ వచ్చాడు. నా తల్లి కూడా ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు బతుకుతుంది. ఇంకా నా తల్లి ఇంకా ఆయుష్ ఇంకెన్నో సంవత్సరాలు బతకడము ఎంత, ఇంకో 10-15 సంవత్సరాలు ఇంక బతుకుతుంది, 20 సంవత్సరాలు కూడా బతకచ్చు. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఆయుష్ పెంచాడు వాళ్ళకి, వాళ్ళకే కాదు, నా తల్లికే కాదు, నా తల్లి లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటుంటారో, తర్వాత ఎంతోమంది అయితే వృద్ధాప్యంలో ఉంటారో వాళ్ళందరికీ ఆయుష్ దేవుడు పెంచుకుంటూ వచ్చాడు. కానీ ఈ జనరేషన్ వాళ్ళకి మాత్రం ఆయుష్ తగ్గించాడండి.
అంటే ఇప్పుడు ఎందుకు చాలామంది ఎక్కడ పెడతారు చనిపోతున్నారు? యాక్సిడెంట్లో సుస్మిత అంటే ఎవరో చనిపోయారు, ఇది కెరటాలు కొట్టుకుని వెళ్ళిపోయారు. కొంతమంది డాక్టర్స్, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు డాక్టర్లు ఇది ఆ వాక్ కొట్టుకుని వెళ్ళిపోయింది అన్నారు. తర్వాత ఇక్కడ చూస్తే కొంతమంది హత్య కేసుల్లో మానభంగాల్లో చనిపోయారు అన్నారు. ఇదంతా ఏంటంటే వీళ్ళకి ఆయుష్ తగ్గించేశాడు దేవుడు, ఆయుష్ తగ్గించేశాడు. కానీ ఒకటేంటంటే చాలామందికి హత్య కేసు మానభంగాలు చేసిన వాళ్ళు కనీసం వాళ్ళకి 60 సంవత్సరాల వరకు కూడా ఆయుష్ ఉండేది. కానీ సైకో కొంతమందిలో నా సాతానుడు ప్రవేశించి సైకోలాగా మార్చుకున్నాడు. మొన్నటి కాలంలో ఒక వీడియో నేను చూశాను, వీడియో కాదు సినిమా చూశానండి. వాడు సైకో, ఆ సినిమా పేరు మంచి పేరండి. ఆ సినిమాలో వాడు ఏం చేసేవాడు, అమ్మాయిలకి పాడు చేసేవాడు కాదు, అమ్మాయిల్ని వ్యభిచారం చేసేవాడు కాదు, ఏం చేసేవాడు కాదు. కానీ ఒక సుత్తితోటి అమ్మాయిలు తలలు బదలు కొట్టేసి అక్కడ చంపేసి వాళ్ళని బాడీ పార్టీ చేసేసి వాళ్ళ ఇంటికి గిఫ్ట్గా ఇచ్చేవాడండి ఆ సైకో. అలాంటి సినిమా వచ్చిందండి మొన్నటి కాలంలో, ఒక 3 month gap, 3 month కూడా కాదు, 1 year gap అనుకో, 1 year gap అలాంటి సినిమా వచ్చిందండి. నేను 3 సార్లు చూశాను. అప్పుడు నేను అర్థం చేసుకున్నా, మనుషుల్లో ఇలాంటి సైకోలు కూడా ఉంటారా అంటే ఈ భూలోకంలో కూడా ఇలాంటి సైకోలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకున్నాను. అలాగే వచ్చారు కూడా. ఎందుకంటే డాక్టర్ మమిత కలకత్తా విషయంలో, ట్రైనింగ్ డాక్టర్ విషయంలో కూడా వాడు పెద్ద సైకో. ఆమె ఏం చేసి చిత్రహింసలు చేసి మానభంగం చేసి అత్యాచారం చేసి ఆ కళ్ళజోలు మీద గుద్దడము, ఆ కళ్ళు అంటే రక్తం రావడము, రక్తస్రావంతో బాధపడడం, ఇదంతా కూడా సైకో. ఆడు సైకో చేశాడు ఆ పని. ఆ పని చేశాడు కాబట్టి అమ్మాయి ఎట్టి పరిస్థితులు కూడా కోలుకోలేకపోయి చనిపోయింది. చెప్తున్నాను ఏంటంటే వీళ్ళు సైకో అండి. కొంతమంది యాక్సిడెంట్లు ఎందుకు చనిపోతున్నారు? వీళ్ళకి ఆయుష్ తగ్గిపోయి. కొంతమందికి కెరటాలు సముద్రం ఎందుకు లాక్కుంటూ వెళ్ళిపోతుంది అంటే వీళ్ళకి ఆయుష్ తగ్గిపోయింది. సముద్రం కూడా దేవుని ఆధీనంలోనే ఉంది. సముద్రం కూడా దేవుడికి, యెహోవా దేవుడికి లోబడుతుంది. చెప్తున్నాను, వీళ్ళంతా కూడా దేవుడు కొంతమందికి ఆయుష్ తగ్గించేశాడండి. ఆయుష్ తగ్గించేశాడు కాబట్టి వాళ్ళు బతకడం చాలా కష్టం. కాబట్టి ఎందుకంటే ఇప్పుడైనా తెలుసుకోండి, మీకు ఆయుష్ పెరగాలి, నాకు ఇంకా నేను కొన్ని సంవత్సరాలు జీవించాలనుకుంటే మీరు కంపల్సరీ దేవుని సన్నిధికి వెళ్ళడం ఖాయము. కంపల్సరీ దేవుని సన్నిధికి వెళ్ళాలి. కానీ బైబిల్ వాక్యం ఏం చాలా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువే. మీరు వేరు వేరు దేవుళ్ళు పూజ చేసుకుంటున్నారు. నేనే మీ దేవుని తప్పుగా నేను భావించట్లేదు, ఎగతాళి చేయట్లేదు. ఎందుకంటే ఆ దేవుని నుండి నేను కూడా వచ్చిన వాడినే. కానీ నిజమైన దేవుని సత్యాన్ని తెలుసుకున్నాను కాబట్టి ఈ స్థాయిలో నేను ఉన్నాను. ఒక దేవుని ప్రవక్తగా, ఒక సైకాలజిస్ట్ డాక్టర్గా, ఒక దేవుని నాయకుగా, ఒక పర్ఫెక్ట్ ఆఫీసర్గా నేను జీవిస్తున్నాను ఈ భూలోకంలో పరిశుద్ధాత్మ జ్ఞానంతో. కాబట్టి ప్రియమైన ప్రజలారా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువే. కానీ మీరు యెహోవా దేవుణ్ణి మర్చిపోయారు. అందుకే దేవుడు ఏం చేశాడు, ఆయన కోపాన్ని ఏం చేశాడంటే ప్రజలకి ఆయుష్ తగ్గించాడు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మరి మనుషులు చనిపోతున్నారు. కారణం ఏంటి? తెగులతో చనిపోతున్నారు. తెగులంటే వైరస్తో చనిపోతున్నారు వీళ్ళంతా. కొంతమంది వైరస్లతో చనిపోతున్నారంటే ఆ దేవుడిచ్చిన శాపం. కొంతమంది యుద్ధముల్లో చనిపోతున్నారంటే దేవుని చిత్తం. కొంతమంది కెరటాలు కొట్టుకుంటూ చనిపోతున్నారంటే ఆయుష్ తగ్గింది. యాక్సిడెంట్లో 2 బస్సులు ఒకేసారి గుద్దుకున్నాయట, తర్వాత 20 మంది బాలికలు చనిపోయారంటే ఆయుష్ తగ్గింది అంతే. ఆ పిల్లకి అప్పటి వరకే, ఆ పిల్లలకి అంతే ఆయుష్ రాశాడు దేవుడు, అంతవరకే. ఒక అతను బైక్ మీద స్పాట్లో వచ్చాడు, ఒక బైక్ బస్సు గుద్దుకుందంటే ఆయుష్ తగ్గింది. వీళ్ళందరికీ ఆయుష్ తగ్గిందండి. అందుకే చాలా జాగ్రత్త వినండి సుమా, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. మిమ్మల్ని బాప్తీసం తీసుకోమని చెప్పట్లేదు. మిమ్మల్ని బాప్తీసం తీసుకోండి, మీరు మతం మారండి అని నేను చెప్పట్లేదు. కానీ మీరు బతకాలనుకుంటే, మీరు యేసుక్రీస్తు ఆధీనంలో మీరు బతకాలనుకుంటే చర్చికి వెళ్ళండి, దేవుని సన్నిధికి వెళ్ళండి, మీ పశ్చాత్తాపం పడండి. దేవా నేను బతకాలనుకుంటున్నా, మాకు ఆయుష్ పెంచండి అని హిజ్కియా ఎలాగైతే మొరపెట్టాడో పాత నిబంధనలోన, అలాగే మీరు మొరపెడితే దేవుడు మీకు ఆయుష్ పెంచుతాడండి. కనీసం ఒక 10 సంవత్సరాలైనా జీవిస్తారు. లేకపోతే ఇప్పుడే ఎక్కడేసిన గొంగడిలాగా అక్కడే మేము ఉంటాము, మా ఇష్టానుసారంగా జీవిస్తాము, మా ఇష్టానుసారంగా తిరుగుతాము, మా ఇష్టానుసారంగా హత్యలు చేస్తాము, మా ఇష్టానుసారంగా మానభంగాలు చేస్తాం, మా ఇష్టానుసారంగా పాపాలు చేస్తామంటే మీ ప్రాణం ఎప్పుడు పోద్దో మీకే తెలదు. చెప్తున్నాను కదా, ఇక్కడ పాయింట్ అదే ఉంది. వీడియో పేరే అది, మనిషి ప్రాణానికి గ్యారంటీ లేదు. మనిషికి ఎప్పుడు అంతమో తెలియదు. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి సుమా. ఈ వీడియో చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ వీడియో చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మిమ్మల్ని బతిమాలుకోవట్లేదండి. మిమ్మల్ని బతిమాలుకొని మీరు బాప్తీసం తీసుకోవట్లేదు అనుకోవట్లేదు. బాప్తీసం తీసుకోమని చెప్పట్లే, కానీ యేసయ్యని ప్రేమించండి అంటున్నా. యేసయ్యని విశ్వసించండి, ప్రేమించండి, యెహోవా దేవుని నమ్ముకోండి. నమ్ముకున్నంత మాత్రం నేను బాప్తీసం తీసుకోమని చెప్పట్లే. దేవుని ఆత్మ మీ మీద ప్రేరేపణిస్తే అప్పుడు మీరు తీసుకోండి, అంతే. నేను బలవంతం చేయట్లేదు. ఎవరో చెప్పారని, ఎవరో మా ఫ్రెండ్ చెప్పాడు, లేకపోతే ఏ సేవకులు చెప్పారని కాదు. మీ ఆత్మ ప్రేరేపణ జరిగితేనే మీరు బాప్తీసం తీసుకోండి. లేకపోతే ఈ భూలోకంలోనే 10-15 సంవత్సరాలు ఇంక బతకండి. దేవుడు మీకు ఆయుష్ పెంచుతాడు కదా. మీరు ఎందుకు మీ ప్రాణాలు పోగొట్టుకోవడం నిష్కారంగా? ఇప్పుడు అదే జరుగుతుంది. చాలామంది అమ్మాయిలు చనిపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళకి సైకో సాతానుగాడు ఏం చేశాడు, సైకోలాగా మనిషి రూపంలో మారి వాళ్ళకి ఆ పక్కన హతమార్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకో పక్కన అమ్మాయి యాక్సిడెంట్లో చాలామంది చనిపోతున్నారు. కారణం ఏంటంటే వీళ్ళకి ఆయుష్ తగ్గింది. ఓ పక్కన యుద్ధాలు జరుగుతున్నాయి అంటే దేవుని చిత్తం, రెండో రాకడ సూచన.
ఇవన్నీ అండి ఏది కూడా ఇది మీరు సత్యమైన మాటలు నమ్మండి అని చెప్తున్నా. ఎందుకంటే మేము అలాగే ఉంటాం, మేము అలాగే జీవిస్తామంటే మనిషికి ఎప్పుడు అంతమో తెలదు. మనిషి ప్రాణంకే గ్యారంటీ లేదు. మీరు తెగులుతో చనిపోవచ్చు. తెగులు అంటే వైరస్, తెగులు అంటే తెలుగులో తెగులు అంటారు, ఇంగ్లీష్లో వైరస్ అంటారు. మొన్నటి కాలంలో దేవుడు నాతో బయలుపరిచిన విషయం చెప్తున్నాను కదా. మరి అవి మనిషి బాడీలో 32 తెగుళ్ళు ఉన్నాయి, అది వైరస్లు ఉన్నాయి. ఇంకో విషయం చెప్పాలంటే మనిషి ప్రాణానికి గ్యారంటీ లేదు. దేవుడు ఆయుష్ తగ్గించాడు. ఎందుకు తగ్గించాడు? మీరు దేవుని మాటను అంగీకరించకుండా. ఆనాటి కాలంలో కూడా దేవుడు యెషయా ప్రవక్త తెలియపరుస్తున్నాడు ఒక మాట ఏంటంటే, నేను ఈ పిల్లల్ని ఆకాశం నుండి యెహోవా చూసి ఈ పిల్లల్ని ఇంత పెద్దగా చేశాను, వీళ్ళు నా మాట అంగీకరించనందున వీళ్ళకి నేను నాశనం చేసేదనని యెషయా ప్రవక్తతో తెలియపరుస్తాడు ఆ మాట. ఎందుకు ఈ విషయం చెప్తున్నాడంటే పరిశుద్ధాత్మ జ్ఞానంతోనే నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్త వినండి. ఎక్కడైనా మీరు హత్యలు చేశారా, మానభంగాలు చేశారా, లేకపోతే దొంగతనాలు చేశారా, వ్యభిచారం చేశారా, లేకపోతే మోసాలు చేశారా, లేకపోతే ఆ పాపం పనులు చేశారా, అవన్నీ పక్కన పెట్టండి. ఇక నుండి అదొక ఎత్తు. ఇప్పుడు మీరు బతకడము, కొత్త జీవితంలో రావడం మరొక ఎత్తు. ఇప్పుడు చాలామందికి 40 సంవత్సరాల్లో ఎందుకు ప్రాణాలు పోతున్నాయి, ఎందుకు 50 సంవత్సరాల్లో ప్రాణాలు పోతున్నాయి, 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఎందుకు ప్రాణాలు పోవట్లేదు? మీరు అర్థం చేసుకోవాలి బాగా, మీరు మైండ్తో ఆలోచించాలి. 70-80 సంవత్సరాలు ఎబో ఉన్న వాళ్ళకి ఎందుకు ప్రాణాలు పోవట్లేదు, ఇప్పుడు ఎందుకు ప్రాణాలు పోతున్నాయి? యవనస్తులకి యవనస్తురాలకి ఎందుకు చిన్నపిల్లల ప్రాణాలు పోతున్నాయి? దేవుడు ఆయుష్ తగ్గించాడు వీళ్ళని. ఎందుకంటే దేవుడి మాట అంగీకరించకుండా. రెండోది, మీరు చాలామంది ఏం చేస్తారంటే పిల్లలు పుట్టేటప్పుడు కొంతమంది కోరుకుంటారు, తీర్మానం చేసుకుంటారు, నా కొడుకు పుడితే. కొంతమంది ఈ పొజిషన్లో ఉంటారు, కానీ వాళ్ళు బయటికి చెప్పరు. వాళ్ళ ఆత్మ గర్జిస్తుంది లోపల. కానీ కొంతమంది ఏం చేస్తారు, అయ్యగారు నా కొడుకు పుడితే నీ సేవ గొప్ప చెప్తున్నా అంటారు. కానీ కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకుని లోకాసంలో పెంచుతారు. అలాంటి వాళ్ళు ఎక్కడ బతుకుతారు? దేవుడు తెలుసండి, ఆయన త్రియుగ దేవుడు అండి. లోక సంచారం చేయను, ఆయన కన్నును లోక సంచారం చేయను, ప్రతి గృహమునందు కనిపెట్టుచుండును అని బైబిల్ వాక్యమే సెలవిస్తుంది. ఆయన త్రియుగ దేవుడు. ఆయన మూడో నేత్రం తెరిచి ఉన్నాడు ఈ భూలోకంలో. ఆయన రెండు నేత్రాలు తెరిచాడు, మూడో నేత్రం ఇంక తెరవలేదు. తెరిచి ఉంటే ఇంకంతే, అవుటే. కానీ రెండు నేత్రాలు మాత్రమే చూస్తున్నాడు, ఎక్కడ ఎవరు ఏమేం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని ఆయన కన్నులు ప్రతి గృహమునందు కనిపెడుతున్నాయట. అందుకే దేవుడు ఏం చేశాడంటే వీళ్ళందరికీ నేను ఆయుష్ తగ్గించానని నాకు దేవుడు నాతో మాట్లాడాడు, నాకు తెలియపరిచాడు, ఆయన స్వరం వినిపించాడు. కాబట్టి ఈ వీడియో నేను పెట్టాను. ఇది కలదర్శనం అండి. మనిషి ప్రాణానికి గ్యారంటీ లేదు. కలదర్శనం 12వ తారీఖు 9వ నెల 2024 సంవత్సరం. ఇది కలదర్శనమే. ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్ పరిశుద్ధాత్మ జ్ఞానంతో నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చాలా జాగ్రత్త వినండి. మీ ప్రాణం కాపాడుకోవాలనుకుంటే, మేము ఎక్కువ సంవత్సరాలు జీవించాలి అనుకుంటే కంపల్సరిగా మీరు ఏం చేస్తారంటే కంపల్సరిగా 100% గ్యారంటీ చెప్తున్నాను, మీరు దేవుని సన్నిధికి వెళ్ళండి. మీరు బాప్తీసం తీసుకుంటారా, మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటారా ఆ తరువాత విషయం. మీ ప్రాణం భూలోకంలో నిలవాలనుకుంటే, ఇంకో 10 సంవత్సరాలు బతకాలనుకుంటే ఇదే మంచి పద్ధతి. మీరు వెళ్ళడమే. మిమ్మల్ని బలవంతం నేను చేయట్లే, దేవుడు చెప్పమన్నాడు, నేను చెప్తున్నాను. ఇది ప్రేమ సందేశం అనుకోండి ప్రజలకి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు లేని జీవితాలు జీవిస్తున్నారో, భయభక్తులు లేని జీవితాలు జీవిస్తున్నారో వాళ్ళకి ఇది ప్రేమ సందేశం, హెచ్చరిక కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా. మరొకసారి మీరు అర్థం చేసుకోండి వీడియో బాగా. చాలామంది ఏం చేస్తున్నారంటే నా వీడియో క్లిక్ ఇస్తున్నారు కానీ పూర్తి వరకు కూడా వినట్లేదు మాటలు. ఇవి నా సొంత మాటలు కాదు సుమా, ఈ దేవుడిచ్చిన వాక్కు మాటలు, వాక్కు, ఆయన వాక్కుతో పలికిన మాటలు. ఎందుకంటే ఆయన మీకు కనబడ్డు, కానీ నా ద్వారా మాట్లాడిపిస్తాడు మీకు. ఆయన కనబడ్డు, ఆయన స్వరం నాకు వినబడుతుంది. దేవదూతలు నాకు కనబడతారు కానీ దేవుడు నాకు ఎప్పుడు కనబడలే. ఆయన స్వరం నేను చూశాను, ఆయన జ్యోతిని చూశాను, ఆయన స్వరం వింటున్నాను తప్ప దేవదూతలు మాత్రం నాకు కనబడతారు. అర్థమవుతుందా? అందుకే చాలా జాగ్రత్త వినండి సుమా. ఎందుకంటే ఈ విషయం నేను చెప్తున్నానంటే చాలా జాగ్రత్త. ఒక్కొక్కసారి యేసుప్రభు కూడా ఆయన రూపంతో కలుస్తాడు, ఒక్కొక్కసారి కనబడతాడు కళ్ళ దర్శనంలో. యేసుప్రభే ఆయన ఆకారంలో మాట్లాడినట్టు నాకు చూపిస్తాడు. ఎందుకంటే దేవుడికి నాకున్న చాలా దగ్గర బంధుత్వం అండి. అందుకే చాలా జాగ్రత్తగా వినండి సుమా. మరొకసారి ఈ వీడియో చాలా జాగ్రత్త వినండి. మీ ప్రాణాలు ఇంకొక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఇంకా ఈ భూలోకంలో మేము జీవించాలి అనుకోండి అంటే కంపల్సరీగా మీరు చర్చికి వెళ్ళండి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. మీరు బాప్తిజం తీసుకోండి, మతం మార్చుకోండి, బాప్తిజం మతం మార్చుకోండి అని నేను చెప్పను. అది మీ ఆత్మ పరీక్ష, అది మీ ఆత్మకే తెలుసు. కానీ మీ ప్రాణం కాపాడాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? మరొకసారి అందరికీ యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను.